కావలి వారు Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారులారా, కావలి వారు చేసే పని ఏంటంటే కాపలా ఉంటారు. దేనికి కాపలా ఉంటారంటే, వారు దేనిని కాపాడమని వారికి అప్పచెప్తారో అక్కడ వారు భద్రంగా ఉంచాలి. ఏదైనా ఒక ఆర్టికల్ కానీ, ఇల్లు కానీ, వాకిలి కానీ, ఆఫీస్ కానీ, ఒక స్టోర్ కానీ. అయితే నేను రక్షింపబడ్డాను. రక్షింపబడటం కూడా చాలా దేవుని మహాకృప. ఆయన ఒక అసాధారణమైనటువంటి విధానంలో నాకు పర్సనల్ ఎన్కౌంటర్ అయిపోయింది దేవుడితో. కాబట్టి రక్షింపబడిపోయాను. రక్షింపబడ్డ తర్వాత నేను యేసుక్రీస్తు వారిని నా రక్షకుడిగా అంగీకరించాను. పాడేరులో ఈ ఎన్కౌంటర్ జరిగింది నాకు, నీ పోలీసుకు కాదండి, నాకు నక్సలైట్లు కాదు, యేసు ప్రభు వారికి. అయితే నా జీవితం మారిపోయింది. కొండ మీదకి ఎక్కినటువంటి వ్యక్తి ఒకడిని, దిగినటువంటి వ్యక్తి టోటల్గా నూతనపరచబడినటువంటి వాడిని. పాడేరు నుండి కాకినాడలో నా కుటుంబం ఉన్నారు, నా భార్య, పిల్లలు. కనుక చాలా ఎక్సైట్మెంట్తో నా భార్యతో చెప్పాలి నేను రక్షింపబడ్డాను అని వెళ్ళాను. వెళ్తే లోపలికి వెళ్ళగానే గేట్ దగ్గర నా భార్య లోపల నుండి పరుగు పరుగున వచ్చేసి, మీరు నాకేం చెప్పొద్దు, నాకు తెలుసు మీరు రక్షింపబడ్డారని తెలుసు అంటే నేను షాక్ అయిపోయాను. నేను ఇంకా ఎంటర్ అవ్వలేదు గేటు, ఎలా తెలుసు నీకు అంటున్నాను. మాకు తెలుసు, రండి లోపల రండి నేను చెప్తానని చెప్పి లోపల తీసుకెళ్ళింది. చెప్పింది, దేవుడి దర్శనంలో చూపించారని చెప్పింది. ఒక గంట 2 గంటలు ఏమైందో మాట్లాడాను. ఆ తర్వాత ఎక్సర్సైజ్ చేద్దామని స్కిప్పింగ్ రోప్ తీసుకున్నాను. ఆ రోజుల్లో ఈ వాటం ఇలా లేదు, ఇంకొంచెం యవన కాలం, అంటే 30 సంవత్సరాల క్రితం కనుక స్కిప్పింగ్ చేద్దామని స్కిప్పింగ్ రోప్ తీసుకున్నాను. మ్యూజిక్ పెట్టి చేసేవాడిని కనుక సీడీలు, వీడియో క్యాసెట్లు, క్యాసెట్ టేప్స్ చాలా ఉండేవి ఇంట్లో. అందులో నాకు ఇష్టమైనటువంటి ఒక సెక్యులర్ మ్యూజిక్ అంటే ఏదో పాప్ మ్యూజిక్ అనమాట. అది పెట్టుకుని గట్టిగా మ్యూజిక్ పెట్టుకుని స్కిప్పింగ్ మొదలుపెట్టాను. ఇంతలో టొయ్యమని పాప పరిగెట్టుకుని వచ్చింది లోపల నుండి. తనకి అన్నీ విన్నది. సో ఇప్పుడు వచ్చి, డాడీ చిన్న మాట అన్నది. ఆపేసి ఏమమ్మా అన్నాను. మీరు రక్షింపబడ్డారు కదా, యేసు ప్రభు వారిని ఇప్పుడు మీరు అంగీకరించారు కనుక ఇలాంటి మ్యూజిక్లు వినకూడదేమో అన్నది. అనేటప్పటికి వినకూడదా, ఆహా ఓకే ఓకే అని ఆలోచించి ఒక క్షణం ఆలోచించి అది కట్టేశానండి. కట్టేయటం ఆ రోజు మొదలు ఇంకెన్నడూ కూడా మరలా ఆ వీడియో క్యాసెట్లను వాడలేదు. ఏ వీడియో క్యాసెట్లు, ఆ క్యాసెట్లు ఏం చేశానని తెలుసుకోవాలని ఉందా మీకెందుకండి అవి అవసరమా? రక్షింపబడిన మీకు ఎందుకండి అవి కదా. నాకే అవసరం లేనప్పుడు మీకు ఇస్తానని నేను పాడేశాను, కాల్చి పాడేశాను. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ విషయం ఈ ఉదయం చెప్తున్నానంటే, సామెతలు 4వ అధ్యాయము 23వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. నీ హృదయము నుండి జీవధారలు బయలుదేరును. From your heart come the issues of life. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. కాబట్టి అన్నిటికంటే నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. అన్నిటికంటే అంటున్నాడంటే ఇంకా కాపాడుకోవలసినవి ఉన్నాయి. ఏంటవి? నీ కళ్ళు, నీ నోరు, నీ చెవులు, నీ స్పర్శ జ్ఞానం, నీ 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 ఆలోచించే సరళి, లేకపోతే నువ్వు ప్రత్యుత్తరం ఇచ్చే విధానం, నువ్వు తీసుకునే నిర్ణయాలు, ఇవన్నిటినీ జాగ్రత్తగా భద్రపరుచుకుంటూ మెచ్యూర్ పర్సన్గా, పరిపక్వత కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి, మాట్లాడాలి. కానీ అన్నిటికంటే నీ హృదయమును నీవు భద్రపరచుకోవాలి. Guard your heart. అంటే వాచ్మెన్ ఉద్యోగం ఎవరికి ఇచ్చారు దేవుడు? నీకే. నీ హృదయమును నువ్వు భద్రపరచుకోవాలి. నువ్వు వాచ్మ్యాన్గా దాన్ని కాపాడుకోవాలి. వాచ్మ్యాన్గా నీ హృదయంలోకి వచ్చే ప్రతి ఆలోచనని జాగ్రత్తగా చూసుకోవాలి, పరిశీలించుకోవాలి. సెక్యులర్ విధానంగా నువ్వు ప్రత్యుత్తరం ఇవ్వకూడదు, అలవాట్లు చేసుకోకూడదు. అందరూ సినిమాలకు వెళ్తున్నారు కదా, మీరెందుకు రాకూడదండి అంటే ఎందుకు వెళ్ళకూడదో నువ్వు ఆలోచించి ఆ జవాబు చెప్పగలగాలి. వాళ్ళు క్రైస్తవులు కదండి, వాళ్ళు మందు కొడుతున్నారు, మీరు కొట్టొచ్చు కదా, మాతో రావచ్చు కదా అని అడిగితే ఎందుకు కొట్టకూడదు అనే ఆలోచన నువ్వు కలిగి ఉండి చెప్పగలగాలి. దేవుని బిడ్డలారా, లోకము మనల్ని లాగేయటానికి ప్రయత్నిస్తుంది. అందుకే నీ హృదయమును భద్రపరచుకోవాలి. సెక్యులర్ విధానాన్ని నువ్వు దూరం చేసుకోవాలి. లోక సంబంధమైనటువంటి విధానాల నుండి నువ్వు దూరం అవ్వాలి. లోకంతో స్నేహము, దేవునితో వైరము. If you have friendship with the world, it is enmity with God అట Bible లో ఉన్నమాట, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము. కనుక నీకు లోక సంబంధమైనటువంటి స్నేహం ఎక్కువ ఉందా? పడిపోయిన వారితో నువ్వు స్నేహం చేస్తే నువ్వు పడతావు. చెడిపోయిన వారితో స్నేహం చేస్తే నువ్వు చెడిపోతావు. దిగజారిపోయిన వారితో నువ్వు స్నేహం చేస్తే నువ్వు దిగజారిపోతావు. అందుకే నీవు సహవాసం చేయవలసింది దేవుడితో, పరిశుద్ధాత్ముడితో, పరిశుద్ధాత్ముడిని కలిగి ఉన్నటువంటి వారితో, యేసు ప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించినటువంటి వారితో. అందుకే guard your heart, guard your mind చేసుకుందామా? మంచిదండి. మనకి ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా మిమ్మల్ని కాపాడుకోవటానికి ఆయన సహాయం చేస్తారు. దేవదూతలను కావలుగా ఉంచుతారు. Jesus Christ వారి నామంలో మీ చుట్టూ అగ్ని కంచెని ప్రకటిస్తున్నాను.
అది దాటి దెయ్యాలు లోపలికి రావటానికి వీల్లేదు. లౌకిక ఆత్మ నువ్వు నా బిడ్డలను ముట్టటానికి వీల్లేదు. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ కొరకు ఐక్యపరచుకోండి, ధైర్యపరచండి. నీ నామానికి నీ బిడ్డల ద్వారా మహిమ తెచ్చుకోండి. ప్రొటెక్ట్ చేయండి ప్రభా. Please protect them. ఈరోజు నుండి నీ బిడ్డలు వారి హృదయాలను భద్రపరుచుకుంటూ ఉంటుండగా కాపాడమని ప్రార్థన చేస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.